మీ వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరించారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎంత కాలం యావాద్రిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సల్యూడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు గుర్తుపెట్టుకోండి మీకు ఎమ్మెల్సీ నుంచి దగ్గర పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఇచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎంత కాలం మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ టోపీ మీద ఉన్న సింహాలకు ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సల్యుడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి మీ ఇష్టం వచ్చినట్టుగా చిన్న కార్యక్రమం చేసి అధికారం ఎవరించారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎంతకాలం మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి